ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు ప్రతినిత్యం తన బిడ్డలను బలపరచాలని, భద్రపరచాలని, కాచి కాపాడాలని, వారిని వారిని ఆదరించాలని ప్రభు నిత్యం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యంతో నేను నిన్ను సమకూర్చెదనని ప్రభు యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఏడవ వచనం నుంచి ప్రభు ఈ దినమును మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని దూరం చేసుకోడండి, మనమే దేవుని దూరం చేసుకుంటాం. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో చిన్నవాడు ఆస్తిలో తన భాగమును ఇమ్మని తండ్రిని బలవంత పెట్టినప్పుడు తండ్రి అతని భాగం అతనికి ఇచ్చినప్పుడు అతను వెళ్ళి దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం చేసి ఆస్తి అంతటిని పోగొట్టుకున్నాడు. ఒక దినమున సమస్తం కోల్పోయి ఉన్న తన ఆ కుమారుడు తన తండ్రిని గుర్తు తెచ్చుకొని తన తండ్రి యొద్ద పనివారే క్షేమంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఆ కుమారుడిగా అంగీకరించకపోయినా పనివాడిగా నన్ను తండ్రి అంగీకరిస్తాడేమో అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ తండ్రి వస్తున్న తన కుమారుని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని కౌగిలించుకొని మెడపైన ముద్దు పెట్టుకొని అతన్ని దగ్గరకు చేర్చుకున్నట్లుగా మనం వాక్యంలో చూస్తాం. ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ఒకవేళ కొన్ని పరిస్థితులను బట్టి, ఆ కొంత ఇబ్బందికరమైన పోరాటాలను బట్టి దేవుడికి దూరమై ఉన్నట్లు ఉన్నావేమో, అయితే నీవు దేవుడికి దూరమయ్యావు, దేవుడు నిన్ను దూరం చేసుకోలేదు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నిమిషం మాత్రం ఒకవేళ నేను నిన్ను విసర్జించి తిని, కానీ గొప్ప వాత్సల్యంతో నేను నిన్ను సమకూర్చేదనని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ప్రభు కృప మీకు తోడైండును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ధైర్యపరిచి బలపరిచి ఆదరించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.